Jammu Kashmir కిష్త్వార్లో క్లౌడ్ బర్స్ట్ ఘోర విషాదాన్ని సృష్టించిన సంగతి తెలిసిందే. ఈ విపత్తులో మృతుల సంఖ్య 46 నుంచి 65కు చేరింది. 100 మంది కన్నా ఎక్కువ మంది గాయపడ్డారు. దాదాపు 200 మంది గల్లంతయ్యారు. మృతుల్లో ఇద్దరు సిఆర్పిఎఫ్ జవాన్లు కూడా ఉన్నారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది. సంఘటన జరిగిన ప్రాంతంలో సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. ఆర్మీ కూడా రంగంలోకి దిగింది. ఇప్పటి వరకు 30 మృతదేహాలను అధికారులు గుర్తించారు. 200 మందిని రక్షించినట్లు తెలుస్తోంది. దేశంలోని నలుమూలల నుంచి భారీగా భక్తులు కిష్త్వార్లోని మాచైల్ మాత ఆలయానికి వస్తూ ఉంటారు. యాత్రకు వెళ్లే వారికి చోసితి గ్రామమే బేస్ పాయింట్. ఇక్కడ యాత్రికులు క్యాంపులు ఏర్పాటు చేసుకుంటారు. ఇక్కడే వాహనాలను వదిలి భక్తులు కాలినడకన మాచైల్ మాత గుడికి వెళ్తారు. గురువారం నాడు సరిగ్గా ఇక్కడే పంజా విసిరింది మెరుపు వరద. క్లౌడ్ బర్స్ట్ తర్వాత అక్కడ గందరగోళం నెలకొంది. కార్లు కొట్టుకుపోయాయి. టూరిస్టు బస్సులు, ట్రక్కులు అన్నీ ఆ వరదల్లో కొట్టుకుపోయాయి. యాత్రకొచ్చిన వారి టెంట్లు కూడా వరదల్లో తుడిచిపెట్టుకుపోయాయి. ఈ విపత్తులో 500 మందికి పైగా శిథిలాల కింద చిక్కుకున్నట్లు భావిస్తున్నారు. అయితే కొందరు అధికారులు ఈ సంఖ్య 1000 దాటొచ్చని చెబుతున్నారు. చోసితిలో హృదయ విదారక దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందితో పాటు స్థానిక పోలీసులు, సైనికులు, స్వచ్ఛంద సేవకులు సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. రాళ్ల కింద చిక్కుకున్న మృతదేహాలను బయటికి తీస్తున్నారు. క్షతగాత్రులను గుర్తించి ఆసుపత్రికి తరలిస్తున్నారు. గురువారం నుంచి ఇప్పటిదాకా 200 మందిని సహాయక బృందాలు రక్షించాయి. వీరిలో కొందరి పరిస్థితి విషమంగా ఉంది. రాళ్ల తాకిడికి మృతదేహాలు ఛిద్రమై శరీరం లోపలి అవయవాలు బయటకొచ్చి గుర్తుపట్టలేని విధంగా మారిపోయాయి. చీనాబ్ నదిలో 10 మృతదేహాలు తేలుతున్నాయని చోసితి గ్రామస్తులు చెప్పారు. వర్షం కురుస్తున్నప్పటికీ సహాయ కార్యక్రమాలు ఆగడం లేదు. ఇక ఒకే ప్రాంతంలో అతి తక్కువ సమయంలో అత్యంత భారీగా వర్షం కురవడాన్ని క్లౌడ్ బర్స్ట్ అంటారు. క్లౌడ్ బర్స్ట్ తో మెరుపు వరదలు ముంచెత్తుతాయి. హిమాలయాల వంటి పర్వత ప్రాంతాల్లోనే ఈ ప్రమాదం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వాతావరణ మార్పులతో చల్లటి గాలులు పర్వత శిఖరాలకు చేరి అక్కడ భారీ సమూహంగా మారిపోతాయి. అవి భళ్ళున బద్దలై భారీ వర్షం, మెరుపు వరదలకు కారణమవుతాయి. ఇక ఉత్తరాదిని వణికిస్తున్న వర్షాలపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ గోపీకృష్ణ అందిస్తారు. గోపీకృష్ణ.
ఎస్, ఉత్తరాది రాష్ట్రాల్లో భారీ వర్షాలు బీభత్సాన్ని సృష్టిస్తున్నాయి. ఓ పక్క ఉత్తరాది హిమాలయన్ టెరైన్ రాష్ట్రాల్లో ఇటు Jammu Kashmir, అలాగే ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లో క్లౌడ్ బరస్ట్లు, మరోపక్క ఇటు ఢిల్లీ, హర్యానా, రాజస్థాన్, పంజాబ్, అలాగే ఇటు మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ఈ రాష్ట్రాల మీద అల్పపీడన ప్రభావం, వీటి కారణంగా భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితి. ఈ ప్రభావం మరో 3 రోజుల పాటు ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ వివరాలను వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం ఉత్తరాది రాష్ట్రాల్లో గంగా, యమున సహా అనేక నదుల్లో వరద నీటి ప్రవాహం అనేది నీటి మట్టం ముఖ్యంగా ప్రమాదకర స్థాయికి అంచున ప్రస్తుతం ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. సో లోతట్టు ప్రాంతాల ప్రజల్ని, నదీ పరివాహక ప్రాంతాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఢిల్లీలో కూడా యమునా నది 203 మీటర్లకు పైగా ఇటు ప్రస్తుతం ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. సో రానున్న 2 రోజులు ఇటు హత్నీకుండ్ బ్యారేజ్ నుంచి నీటి విడుదలతో యమునాలో, ఢిల్లీలో నీటి మట్టం ఇటు గణనీయంగా పెరిగిన పరిస్థితి ఉంది. అలాగే వర్షాభావ పరిస్థితులకు సంబంధించి కూడా ఇటు ఎక్కువ వర్షపాతం నమోదవుతుందని చెప్పి వాతావరణ శాఖ వెల్లడించడం జరిగింది. అందులో భాగంగానే ఇటు హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, అలాగే ఇటు జమ్మూ కాశ్మీర్తో పాటుగా ఈ హిమాలయన్ టెరైన్ కింద రాష్ట్రాలుగా ఉన్న ఇటు హర్యానా, యూపీ, పంజాబ్, ఢిల్లీ ఈ రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితి, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు ఐఎండీ సూచనల మేరకు ఐఎండీ ఎప్పటికప్పుడు ఏ ఏ ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుంది, క్లౌడ్ బర్స్ట్కి ఎక్కడ అవకాశాలు ఉన్నాయని ముందస్తుగానే 2 గంటలకు ముందుగానే హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో వాటికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అప్రమత్తమవుతున్న పరిస్థితి ఉంది. సో దానికి అనుగుణంగా చర్యలు కూడా తీసుకుంటున్నారు. కానీ ఆకస్మిక వరదలు, అలాగే ఇటు మిగతా విపత్తులు, ఇతర విపత్తులు ప్రధానంగా ఎలక్ట్రిఫైడ్ షాక్స్ కానీ, లేక ఇటు గోడలు కూలి, భవనాలు కూలి చనిపోతున్న వారు కానీ, అలాగే కొండ చర్యలు విరిగి పడి చనిపోతున్న వారి సంఖ్య మాత్రం గణనీయంగా పెరుగుతుంది. ఉత్తరాది రాష్ట్రాల్లో ప్రధానంగా Jammu Kashmir, హిమాచల్, ఉత్తరాఖండ్ ఈ రాష్ట్రాల్లో ఇప్పటి వరకు సుమారు 1500 మందికి పైగా ఈ ఏడాది మాన్సూన్ సీజన్లో చనిపోయిన పరిస్థితి ఉంది. సో ప్రస్తుతం ఐఎండీ సూచనలతో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అప్రమత్తమై ఎప్పటికప్పుడు వరద పరిస్థితుల్ని సమీక్షిస్తున్న పరిస్థితి ఉంది.
ఎస్ గోపి.